ఎవరి చేతిలో ఉంది కొడుతున్నారు కొడుతున్నారు ఏపీ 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 ముందుకు వచ్చింది ముందుకొచ్చింది కుమార్ కుమార్ కుమార్స్తున్నారు ఉందా అదంతా ఏం కాదు నొప్పిగా ఉంటే నువ్వు ఆడద్దు నేను బాగానే ఉన్నాడు సత్యన్ లేదుకోవచ్చు నాటిన పని వాడనక్కర్లేదు నేను ఆడాలి సత్యన్ ఆడాలి సారీ మొదటి ఇన్నింగ్స్ సత్యన్ గోల్ వేసి ఏపీని ముందంజలోకి తీసుకువెళ్లారు మరోవైపు గోవా వీరులు కూడా ఈ పోటీని ముందుకు తీసుకువెళ్లాలని ఎంతో ఆసక్తిగా అంటే కొనసాగిస్తున్నారు రెండో ఇన్నింగ్స్ మొదలు కాబోతోంది ఇప్పుడు కెప్టెన్ శంకర్ ఏమే ప్రభు ఏంటే ఇలా చేస్తున్నారు పౌరు అయితే కాబట్టి వెనక్కి పౌరులు ఎప్పుడు ప్రయత్నిస్తున్నారు సిద్ధంగా ఉండటి ఇరవై రెండవ నిమిషంలో అర్సీ సరిగ్గా గోల్ కొట్టాడు ఇప్పుడు వాళ్ళు ముందంజలో ఉన్నారు సంతోష్ ట్రాఫీ మ్యాచ్ లో సెకండ్ ఇన్నింగ్స్ లో సెకండ్ గోల్ కొట్టి ఏపీ బాల్ క్రీడాకారులు తమ మ్యాచ్ ని ఇలాగే కొనసాగిస్తే ఖచ్చితంగా పంతొమ్మిది ఏళ్ళుగా వాళ్ళు కంటున్న కళ ఈ రోజు నెరవేరుతుంది ఇదిగో ఇప్పుడు ఆట మళ్ళీ మొదలయ్యింది ఏపీ టీం దగ్గర బాల్ ఉంది బాల్ పాస్ చేస్తున్నారు ఎంత వేగంగా ముందుకు వెళ్తున్నారు ఏపీ టీం కి చెందిన క్రీడాకారుడు కింద పడిపోయాడు కానీ అది బౌల్ కాదు లేచి ముందుకు వెళ్తున్నాడు పరిగెత్తున్నారు బాల్ ని పాస్ చేస్తున్నారు ஆனா வேகத்தான உணர்ந்தது கூட வந்தோம் இதுவும் இல்லை என்னமோ யாரோ புரியல தெரியணும் சத்தியம்